Hello భయ్యా, ఎట్లున్నారు మీరంతా? తెలిసిందే భయ్యా, లిటరల్లీ కొత్తగూడెంలో ఎండ కాంప్లీట్ అయిపోతున్నారని. మన కొత్తగూడెంలో ఈసారి ఎండలు రికార్డు స్థాయిని మించిపోయారంటే నమ్మండి. ఎండల్లో రికార్డు కొట్టాలంటే అది కొత్తగూడెం అయి ఉండాలి. ఐపీఎల్లో రికార్డు కొట్టాలంటే అది ఎస్ఆర్హెచ్ అయి ఉండాలి. సో మీరు ఎస్ఆర్హెచ్ ఫ్యాన్ అయితే I love SRH అని కామెంట్ చేయండి. అండ్ ఆర్సీబీ ఫ్యాన్ అయితే నెక్స్ట్ అలా కప్ నమ్దే అని చెప్పి కామెంట్ చేయండి. సో ఫైనల్లీ పాయింట్కి వస్తే భయ్యా, ఈ ఎండల్లో పబ్లిక్ బయట ఎంత ఇబ్బంది పడుతున్నారో అందరికీ తెలిసిందే. సో ఈ మండు ఎండల్లో దాహంతో ఉన్న వారికి మంచినీరు అందించి కొత్తగూడెం ప్రజానీకానికి సేవ చేయాలి అన్న ఒక మంచి ఆలోచనతో చుంచుమన్ చుంచుపల్లి మండలం రామంజనేయ కాలనీకి చెందినటువంటి అక్బర్ పాషా అనే అన్న తన ఆటోని చలివేంద్రంగా మార్చి MOBILE చలివేంద్రంతో ప్రజలకు చల్లని త్రాగునీరు అందిస్తూ ప్రజలతో సభాష్ ఆటో వాలా అనిపించుకుంటున్నాడు. అసలు ఇలాంటి ఆలోచన ఆయనకి ఎలా వచ్చిందో ఆయన్ని అడిగి కనుక్కుందాం రండి. అన్న, ఎట్లా వచ్చిందన్న మీకు అసలు ఈ ఐడియా?
ఏ ప్రవక్త గారు మాకు విన్నవించినది. మా ప్రవక్త గారు ఒకళ్ళకి మంచినీళ్ళు పెట్టినందుకు, ఇచ్చినందుకు మాకే మంచి జరుగుతుంది.
కొటేషన్లు పెట్టినా మొత్తం కొత్తగూడెంలో ఎండలో ఆటో వేయడమే కష్టం అనుకుంటే ఆటో వేసుకుంటా జనాలందరికీ నీళ్లు పెంచుతున్నావు.
ఏదైనా మా రసూలల్లా
కొటేషన్లు కూడా రాసినాడా.
ఇది కూడా కొటేషన్ ఉంది సార్.
మన తాతలు చెరువుల్ని చూశారు, మన తండ్రులు బావులని చూశారు, మనం కుళాయిలో చూసాం, మన పిల్లలు బాటిల్స్లో చూస్తున్నారు, వాళ్ళ పిల్లలు బాటిల్ మూతల్లో చూస్తారు. మనం జాగ్రత్తగా ఉండకపోతే నీళ్లు కేవలం కన్నీళ్ళలోనే చూడాల్సి వస్తుంది. బా, వాస్తవం అన్న ఇదైతే. సో thank you అన్న, నీ ప్రయత్నం, నీ సేవా గుణంకి హ్యాండ్స్ ఆఫ్. నీ ప్రయత్నం ప్రతి ఒక్కరి వరకు చేరాలి, నిన్ను చూసి ప్రతి ఒక్కరు ఇన్స్పైర్ అవ్వాలని కోరుకుంటూ. సో ఇది భయ్యా ఈ వీడియో కంక్లూజన్ వచ్చేసి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe.
सरकार मदीना सल्लल्लाहु अलैहि वसल्लम ने सब फरमाया कि एक पानी पिलाने से, एक गिलास पानी पिलाने से बहुत सवाब है। आप भी किसी को पानी पिलाने की कोशिश करिए जो हो सके तो। और हमारे चैनल को, भाई के चैनल को सब्सक्राइब करो और अकबर ब्लॉग्स को भी सब्सक्राइब करो।
Link description में मिल जाता है।
हाँ, लिंक डिस्क्रिप्शन में मिल जाएगा इंशाल्लाह। ये छोटी सी एक नेक काम करना चाह रहा हूँ, आप लोग भी सपोर्ट करिए।